Mukunda Silks Grand Opening on 23rd November at Dilshukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy patto sarees. Me Santam. In the middle of the day, in the middle of the day, in the మా table, బ్రాండ్ the neatness గంటల neat chef, in the power ఉంటాడు సరిగ్గా In the ఇంట్లో అడుగుపెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చేతి కాఫీకి పడి మా బావ గుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటుందని Coffee, you're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

తిడుతుంటే కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ మనం ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటి వరకు చూసుకో

అక్కా బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Атенчен за което е навост, андалия капки.

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావ అలాంటోడు కాదు డాబా పెన్ పొద్దుపొద్దు ఎదో ఎక్స్పోజ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేక సెల్ఫర్ సెట్ లో డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే విడికేటు నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దేనికి ఏదో అయింది హలో హే మహేష్ ఐ వెయిటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసమే కాదు నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను నిన్ను కలవనగా వై వై అంటే ఏం చెప్పన్ మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడివి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లోను ఫార్మర్ లా ఉంటావు తెలుసా అంటే జీన్స్ టీషర్ట్ తీసుకుని కలుస్తావా టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసేట మీరు మీరేనా లేదా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం ప్లేట్స్ టూ మినిట్స్ ఆకలిస్తుంది కలర్ఫుల్ చిన్న ఏంటి బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బాబా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామీసెస్ చెప్తున్నాను లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోతాను మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను

ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాబు చేష్టలో త్రీడీ చూపిస్తా మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ లవర్ సార్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో ఎక్కడున్నావు అసలు

నేను కరోనా డిన్నర్ నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నా యు కాంట్ డు దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకొస్తారు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఆ ప్రాబ్లమ్స్ చ అసలు మా బాస్ కి ఎన్ని కథలుసేపు లీవ్ తీసుకుని బయట పడుతుందో తెలుసా అది మీకు వైఫ్ అయితే మరి మచ్ అసలు నేను చేసే థింగ్ వచ్చేస్తాను నాకు పిచ్చక్ పోయిననుకో తనకి పిచ్చిక్ పిచ్చి పిచ్చి వస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే హలో మహేష్ నీకు పెళ్ళయిందా మహేష్ మహేష్ చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది Long back कहीं से मत बोलते कुलेदो। Sorry Mahesh, न इंगिलान कुनी मिंगिलो दामन कुना कहीं न इंगिले हो। I'm sorry। Please मत रो। अरे यार तो पिल्ले। Fifteen minutes छुट्टी चल सा। कहीं से मात्रा रोग सरीज आते बोलेदो। कुलाब जाओगे पहले दो। चीची अब तो पिल्ले क्या दो अब तो पिच पिल्ले। Sorry Mahesh, I can't continue please, with the conversation. Ma I'm sorry. Me. Bye, please, please। उख़सर उख़सर चांस लेट मै మీ అక్కలా కూడా పక్క ఇంటికి కుట్రాడా పార్క్ ఎంత వచ్చేస్తాడా తిట్టిది ఏంటే ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క కానీ చెప్పేస్తాను నేను స్పందన నువ్వు లవ్ చేస్తున్నావా అంటే వాడే లవ్ చేశాడు నేను ఇంకా ఏం చెప్పలేదు తెలుస్తుందిలే కంగ్రాట్స్ కొంచెం నీ హెల్ప్ కావాలి నేనేం చేయగలనే ఏం లేదక్క సింపుల్ నాన్న సంబంధాలు చూస్తున్నారు కదా నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి అన్నాడు కలరింగ్ ఇస్తే చాలు లవ్ చేసిన లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ప్లీజ్ నాన్నకు చెప్పొక్క నేనేం చెప్పాలే నా పరిస్థితే బాగాలేదు ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను ఏమైందా ఏమైందంటావేంటి మీ బావని చూడు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనను అలా మాసన గడ్డంతో చూసానా అంటే బావ షేవింగ్ చేసుకుంటే నానక్ కాల్ చేసి చెప్తావా నేను చెప్పి చూసానే వినట్లేదు అక్క బావ టూ మినిట్స్ షేవింగ్ చేసుకుంటే నానక్ చెప్పేస్తావా సరే కానీ చూద్దాం హలో ఐ మహేష్ ఎన్ని రోజులే కక కాల్ చేసింది ఎన్ని రోజు నుంచి वेट చేస్తున్నావో తెలుసా అబ్బా ఏంటి మహేష్ నా చెంపకంత గుచ్చుకుంటోంది నీ గడ్డమా నా గడ్డ బాగా కలిపోయిందా నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడతా అబ్బా హై ఇప్డే జస్ట్ వన్ మినిట్ జస్ట్ వన్ మినిట్ అక్క ఏం చేసావే కాల్ చేస్తావా కాల్ చేయడం ఏంటి డైరెక్ట్ గా ఇంటికే రమ్మని పిలుస్తా నువ్వు వెళ్ళి బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో థ్యాంక్ మీరు తీసుకున్నంత పాస్ట్ గా నేను తీసుకోలేదు కదమ్మా

ఎవీలో నీ ఫోటో కోసం చాలా తెచ్చుకునేది కానీ కనీసం నాకు నీ పేరు గుంటది చూడాలనే చచ్చిపోయిన బుక్స్ అన్నమే చూడాలండి చూస్తే అంత అందంగా ఉంటావా చూస్తావా ఇప్పుడు వస్తావా ఇప్పుడు కాదు నేపు వస్తా నిపై రంగు రంగు ఓ నేను పోలి కదా అసలు పరిచయం తర్వాత హాలిడేస్ కాదు కదా హాలిడే కూడా గుర్తున్నట్టు తెలియదు ఎవరలా ఎవరి హలో జావా ఒరాకిల్ హలో మిరాకిల్ మీటింగ్ ఈవెన్ మహేష్ నైట్ అర్జెంట్ ఇది క్రాస్ టాక్ లా ఉంది ఆ సర్ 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 థాంక్యూ హలో హలో మమ్మీ లేస్తోంది మహేష్ మావడ వాళ్ళు లేచి ఎలా కవర్ చేసావ్ తనే నన్ను స్వెటర్ తో కవర్ చేసింది అవును ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా ఎవరిలా మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా ఇది చూప్ నాకు ముద్దిస్తారా అమ్మా ఓ ముద్దే అండి అమ్మా మరి అడుగుతున్నట్టుంది కదా మరి మేస్ అమ్ముడ కేస్ బట్ వితౌట్ మ్యాష్ ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్లో ఉంది ట్రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ఫ్రోన్లో మనం వెళ్దాం జి అర్జున్ రెడ్డి నేను ఒకటి అనుకుంటున్నాను ఓకే అంటే ఇరవై ముప్పై అంటే అంటే నాకు ముద్దు కావాలి ఎవంత క్లీస్ ప్లీజ్ కాదు ఫోన్ లేదు ప్లీజ్ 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 వన్ లేదా ఇలా ఇచ్చి ప్లేవర్

మహేష్, చె అంత పని చేయ అర్జెంట్ గా రేపు కలుస్తానని చెప్పి ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా ముద్దులు ఇవ్వడం

ఎంతసేపు అలా నా చేస్తారు పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు వాళ్ళందరూ జాబ్ వెళ్ళిపోయారు మీరు మాత్రం నాకు సినిమాలు చూపిస్తున్నారు కదరా అదిగో ఆ చెట్టు చాటు చూసావా అక్క నీ వెనకాల జంట నయమే పొద్దున జాగింగ్ వచ్చారు నా వెనక నైటే వచ్చారు సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని అబ్బా నేను ఇంకా చెప్పలేనక్క మనమే ఇలాగంటే దుర్గం చెరువు గండిపేట చెరువు చెట్ల పరిస్థితి ఏంటి ఆక్సిజన్ కోసం వస్తే అసలీలాన్ని పంచుతున్నారా ఏంటో హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ డ్రెస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింక్ కాదా బ్లూ కదా

太冷，快快。